ఓం శాంతి. ఎనిమిది ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సంగం యుగంలో సమానతలో సమీపంగా ఉండే వారే భవిష్యత్ సంబంధంలో కూడా సమీపాత్మలు. సర్వుల విఘ్నాలను వినాశనం చేసే ఆత్మిక తండ్రి శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న విదేశీ మరియు దేశవాసీయులైనటువంటి పిల్లలను దూరంగా ఉన్నా కానీ దగ్గరగా చూస్తూ పిల్లలందరికీ విశేషంగా విదేశీలకు ఒక విషయంలో శబాష్ చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కోన కోనలో దాగి ఉన్న బాబా యొక్క పిల్లలు బాబాను గ్రహించి నిశ్చయంతో చాలా మంచిగా జంప్ చేశారు. రకరకాలైన ధర్మాలు అనే పరదాల లోపల ఉంటూ కూడా సెకండ్లో పరదాలను తొలగించుకొని బాబాకు సహయోగి ఆత్మలుగా అయిపోయారు. ఆ సంలగ్నతలో వచ్చే విఘ్నాలను కూడా సహజంగా దాటుతూ ఉన్నారు. అందువలననే బాప్దాదా విశేషంగా శబాష్ చెప్తున్నారు. ఇలా ధైర్యం ఉంచుకునే పిల్లలకి సదా బాప్దాదా యొక్క సహయోగం సదా ఉంటుంది. ప్రతి బిడ్డకు ప్రతి కర్మలో బాబా తోడుగా ఉంటారు. పిల్లలందరికీ బాప్దాదా ద్వారా బుద్ధి రూపీ లిఫ్ట్ అనే గిఫ్ట్ లభించింది. బహుమతి అయితే అందరికీ లభించింది, కానీ దానిని కార్యంలో తీసుకురావడం అనేది ప్రతి ఒక్కరిపై ఆధారపడి ఉంది. ఇది చాలా శక్తివంతమైన సహజమైన లిఫ్ట్ యొక్క బహుమతి. దీని ద్వారా సెకండ్లో ఎక్కడికి కావాలి అంటే అక్కడికి చేరుకుంటారు. ఈ అద్భుతమైన లిఫ్ట్ మూడు లోకాల వరకు వెళ్తుంది. స్మృతి అనే స్విచ్ వేయగానే సెకండ్లో అక్కడికి చేరుకోగలం. ఈ లిఫ్ట్ ద్వారా ఎంత సమయము ఏ లోకాన్ని అనుభవం చేసుకోవాలనుకుంటున్నారో అంత సమయం అక్కడ ఉండవచ్చు. ఈ లిఫ్ట్ యథార్థంగా ఉపయోగించుకునే విధి అమృతవేళ కేర్ఫుల్గా జాగ్రత్తగా స్మృతి అనే స్విచ్ను యథార్థ రీతిలో అమర్చుకోండి. అప్పుడు రోజంతా స్వతహాగానే పనిచేస్తూ ఉంటుంది. ఇలా అమర్చుకోవడం వస్తుంది కదా, మంచి అభ్యాసీలు ఉన్నారు కదా. దివ్య బుద్ధి అనే లిఫ్ట్ రోజంతటిలో ఎక్కడ ఆగిపోవడం లేదు కదా. అధికారి అయ్యి ఈ లిఫ్టును కార్యంలో ఉపయోగించడం ద్వారా ఎప్పుడూ మోసం చెయ్యదు. అధికారి అయ్యి ఈ లిఫ్టును కార్యంలో ఉపయోగించడం ద్వారా ఎప్పుడూ మోసము చేయదు. వర్తమాన సంగమయుగి లిఫ్ట్ దివ్య బుద్ధి యొక్క లిఫ్ట్. దానితో పాటు వెనువెంట భవిష్య స్వర్గ రాజ్యం యొక్క బహుమతి కూడా బాప్దాదా ఇప్పుడు ఇస్తున్నారు.
స్వర్గ ద్వారం యొక్క తాళం చెవి బాప్దాదా పిల్లలకే ఇస్తున్నారు. తాళం చెవి ఏమిటి అంటే అధికారి స్థితి, అంటే అధికారిగా అవ్వడం. అధికారం అనే తాళం చెవితో ద్వారం తెరుచుకుంటుంది. నెంబర్ వన్ అధికారిగా ఎవరవుతారు అంటే అధికారం ద్వారా ద్వారాన్ని మొదట ఎవరు తెరుస్తారో మీకు తెలుసు కదా, బ్రహ్మబాబా. కానీ ఒంటరిగా తెరవరు. ఆ కార్యక్రమం చేసేటప్పుడు మీరందరూ కూడా ఉంటారు. చూసేవారు ఉంటారా లేక చేసేవారు ఉంటారా? ఎవరు ఉంటారు? తోడుగా ఉండేవారే ఉంటారు కదా. తక్కువలో తక్కువ చప్పట్లు కొట్టేవారైనా ఉంటారు కదా. సంతోష పుష్పాల వర్షం కురుస్తుంది. బాప్దాదా సమయం యొక్క సమీపతను చూస్తూ ప్రతి బిడ్డ బాబాతో ఏ సమీప సంబంధంలో ఉన్నారు అనేది చూస్తున్నారు. అతి సమీపంగా ఎవరున్నారు మరియు సమీపంగా ఎవరు ఉన్నారు మరియు కొంచెం దూరం నుండి చూసేవారు ఎవరు అని చూస్తున్నారు. పిల్లల డబల్ భవిష్యత్తు బాప్దాదా ఎదురుగా వస్తుంది. ఒకటి సంగమయుగి భవిష్యత్తు అంటే బాబా సమానంగా అయ్యే భవిష్యత్తు. రెండు మొదటి జన్మ యొక్క భవిష్యత్తు అంటే స్వర్గం యొక్క భవిష్యత్తు. ఇక్కడ సమానతలో సమీపంగా ఉన్న వారే అక్కడ సంబంధంలో సమీపంగా ఉంటారు. ఎంతెంతగా ఇక్కడ సమానత ద్వారా సదా వెంట ఉంటారో అంత మూల వతనంలో కూడా అటువంటి ఆత్మలు వెనువెంటే ఉంటారు. మరియు స్వర్గంలో కూడా ప్రతి దినచర్యలో సంబంధంలో తోడుగా ఉంటారు. ఎలా అయితే నీతోనే మాట్లాడతాను, నీతోనే ఆడుకుంటాను, నీతోనే తింటాను, నీతోనే నిద్రిస్తాను, నీతోనే తోడు నిలుపుకుంటున్నాను అని అంటున్నారో అలాగే భవిష్యత్తులో కూడా ఉదయం నుండి తోటలో ఆడుకుంటారు, బ్రహ్మబాబాతో కలిసి నాట్యము చేస్తారు, పాఠశాలలో చదువుకుంటారు, ఇలా సదా కలుసుకుంటూ ఉంటారు. మరియు వెంటే రాజ్యం చేస్తారు. బ్రహ్మబాబా ఎలాగైతే స్వరాజ్య అధికారిగా ఉండేవారో స్వయానికి ఆధీనం అయ్యేవారు కాదు, అధికారిగా ఉండేవారు. అలాగే బ్రహ్మబాబాను అనుసరించేవారు అంటే సదా సంకల్పంలో స్వరాజ్యం, మా జన్మసిద్ధ అధికారము అని. ఇక్కడ స్వరాజ్యం చేసేవారే అక్కడ బ్రహ్మ బాబాతో కలిసి రాజ్యం చేస్తారు. ఇక్కడ నెంబర్ వన్ నిత్యము మరియు సరి అయిన సమయానికి క్లాసుకు వచ్చే ఈశ్వరీయ విద్యార్థిగా ఉంటే వారే అక్కడ కూడా కృష్ణుడితో పాటు చదువుకుంటారు. ఎందుకంటే బ్రహ్మ బాబా మొదటి నెంబర్ భగవంతుడి విద్యార్థి.
ఎవరైతే ఇక్కడ బాప్దాదాతో అతీంద్రియ సుఖం అనే ఊయలలో సదా ఊగుతూ ఉంటారో వారు అక్కడ కూడా శ్రీకృష్ణుడితో కలిసి ఊయలలో ఊగుతారు. ఎవరైతే ఇక్కడ అనేక ప్రాప్తులనే సంతోషంతో నాట్యం చేస్తారో వారు అక్కడ కూడా శ్రీకృష్ణుడితో కలిసి నాట్యం చేస్తారు. ఎవరైతే ఇక్కడ బాబా యొక్క గుణాలు మరియు సంస్కారాలకు సమీపంగా ఉంటారో, సర్వ సంబంధాలు బాబాతో అనుభవం చేసుకుంటారో వారు అక్కడ ఉన్నత కుటుంబం యొక్క సమీప సంబంధంలోకి వస్తారు. ఇలా బాప్దాదా ప్రతి ఒక్కరి నయనాలలో రెండు భవిష్యత్తులను, సంగమయుగంది భవిష్యత్తుది రెండు చూస్తున్నారు. మొదటి జన్మలోకి రావడమే మొదటి నంబర్ ప్రాలబ్ధం. విదేశీ పిల్లలందరూ మొదటి జన్మలోకి వస్తారు కదా, ఇంతమంది మొదటి నంబర్లోకి వచ్చేస్తారా? మొదటి నంబర్లోకి ఎవరు వస్తారు? విశేషంగా ఒక విషయం ఆధారంగా తెలుసుకోవచ్చు. అదేమిటి? ఆది నుండి ఇప్పటి వరకు అవ్యభిచారిగా మరియు నిర్విఘ్నంగా ఉంటారు. విఘ్నాలు వచ్చినా కానీ విఘ్నాలను జంప్ చేసి దాటుతున్నారా లేక విఘ్నాలకు వశం అవుతున్నారా? నిర్విఘ్నం అంటే విఘ్నాలు రావు అని కాదు, కానీ విఘ్న వినాశకులుగా మరియు విఘ్నాలపై సదా విజయులుగా ఉండాలి. ఈ రెండు విషయాలు ఆది నుండి అంతిమం వరకు మంచిగా ఉంటే మొదటి జన్మలో తోడుగా అవుతారు. సహజ మార్గమే కదా మంచిది. కర్ణాటక పిల్లలు కూడా వచ్చారు. ఇది కూడా భారతదేశానికి విదేశం లాంటిదే, దూరమే. లండన్ లండన్ నుంచి అయితే సహజంగా వస్తున్నారు, కానీ వీరు చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే అక్కడ ఫ్లైట్లో, ఇక్కడ ట్రైన్లో. అందువలన శ్రమకు ఫలితంగా ప్రత్యక్షంగా బాబా యొక్క మిలనం జరిగింది. సంలగ్నత ఉన్నవారు మంచిగా ఉన్న ఉన్నారు కదా. పిల్లల సంలగ్నత చూసి బాబా కూడా హర్షిస్తూ ఉన్నారు. సదా ఈ సంలగ్నత అనే దీపాన్ని మాటి మాటికి ధ్యాస అనే నూనెతో అవినాశిగా ఉంచుకోవాలి. కర్ణాటక వైపు దీపాలు చాలా వెలిగిస్తూ ఉంటారు. ఎలా అయితే స్థూలమైన దీపం సదా వెలుగుతూ ఉంటుందో అలాగే సంలగ్నత అనే దీపం సదా వెలుగుతూ ఉండాలి. అందరూ స్వయాన్ని బాబా యొక్క అదృష్టవంతమైన పిల్లలుగా భావిస్తున్నారా? మంచిది. ఈరోజు కలయిక యొక్క రోజు. ఈ విధంగా ప్రియమైన పిల్లలకు, శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసుకునే పిల్లలకు, సదా స్వరాజ్య అధికారి అయిన పిల్లలకు, తిలకము మరియు సింహాసన అధికారి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే.
పార్టీలతో కలయిక ఆరు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. బ్రాహ్మణ జన్మ యొక్క ముఖ్య పర్సనాలిటీ పవిత్రత. సదా స్వయాన్ని మనసా వాచ కర్మణ సంపూర్ణ పవిత్రత యొక్క పర్సనాలిటీ కలవారిగా అనుభవం చేస్తున్నారా? ఎందుకంటే బ్రాహ్మణుల యొక్క పర్సనాలిటీ అనగా వ్యక్తిత్వమే పవిత్రత. ఏదైతే బ్రాహ్మణ జీవితం యొక్క వ్యక్తిత్వం ఉందో దానిని స్వయం జీవితంలో అనుభవం చేస్తున్నారా? ఎంతగా వ్యక్తిత్వం ఉంటుందో అంతగా విశేషాత్మలుగా గాయనం చేయబడతారు. ముఖ్యమైన వ్యక్తిత్వం పవిత్రత. బ్రహ్మ బాబా కూడా ఆది దేవుడు మరియు మొదటి రాకుమారుడు ఏ విధంగా అయ్యారు? ఈ పవిత్రత అనే వ్యక్తిత్వం యొక్క ఆధారంగా మొదటి నెంబర్ వ్యక్తిత్వం కలవారి యొక్క లిస్టులోకి వచ్చారు. కనుక మీరు కూడా ఫాలో ఫాదర్ కావాలి కదా. సంస్కారాలు కూడా పవిత్రంగా ఉండాలి. బ్రాహ్మణ జన్మ యొక్క సంస్కారమే పవిత్రత. అందువలన ఈ రోజులలో బ్రాహ్మణుల ద్వారానే ఏ విధమైన శుద్ధ మరియు శ్రేష్ఠ కార్యమునైనా చేయిస్తారు. ఎందుకంటే వారిని ఇక్కడ మహాన్గా భావిస్తున్నారు. శ్రేష్టతయే పవిత్రత. కనుక బ్రాహ్మణ జీవితంలో ఈ విధమైన నిజ సంస్కారాన్ని సదా అనుభవం చేస్తూ ఉండండి. పవిత్రతను జన్మతః సంస్కారంగా చేసుకున్నారా? ఎవరికైనా క్రోధం అనే సంస్కారం జన్మతోనే ఉంటే నేను ఈ విధంగా ఉండాలనుకోలేదు, కానీ అది నా జన్మ సంస్కారము అని అంటారు. అదేవిధంగా ఈ జన్మ సంస్కారము స్వతహాగానే కార్యం చేస్తుంది. స్వప్నంలో కూడా ఏ విధమైన అపవిత్రతతో కూడిన సంకల్పము రాకూడదు. అటువంటి వారిని పవిత్రత యొక్క పర్సనాలిటీ కలవారు అని అంటారు. ఈ వ్యక్తిత్వం కారణంగానే విశ్వాత్మలు ఇప్పటి వరకు మీకు నమస్కరిస్తూ ఉన్నారు. మహానాత్మల గురించి తెలియకపోయినా కూడా నమస్కరిస్తారు. ఎందుకంటే మీరు సాధారణమైన వారు కాదు, ఈ విధమైన మహానాత్మలు కదా. మోహానికి బీజము సంబంధం. ఈ బీజాన్ని సమాప్తం చేసినట్లయితే అన్ని ఫిర్యాదులు సమాప్తం అవుతాయి. మాతలందరూ నష్టోమోహులే కదా. సర్వ సంబంధాలు ఒకే బాబాతో జోడించినట్లయితే ఇక ఎవరి పట్లనైనా మోహం ఎందుకు కలుగుతుంది? ఏ సంబంధం వైపుకు మోహం వెళ్ళదు. సదా ఇది గుర్తుపెట్టుకోండి. సంబంధమే లేకపోతే మోహం ఎక్కడి నుండి వస్తుంది? మోహం యొక్క బీజం సంబంధము. బీజముల సమాప్తం చేసినట్లయితే వృక్షం ఏ విధంగా వృద్ధి అవుతుంది? ఇప్పటికి కూడా కొద్దిగా జోడిస్తూ ఉన్నారు, కొద్దిగా వదులుతున్నారు వదులుతూ ఉన్నారు. ఇలా రెండు వైపులా ఉన్నారు అనేది సిద్ధి అవుతుంది. ఇలా రెండు వైపులా ఉండేవారు గమ్యాన్ని చేరుకోవడం అనేది జరగదు.
మీరైతే ఈ విధమైన వారు కాదు కదా. అందరూ నష్టో మోహులే కదా. ఏం చెయ్యను, బంధన ఉంది, తొలగిపోవడం లేదు అని ఈ విధంగా మళ్ళీ ఫిర్యాదులు చేయకండి. ఎక్కడైతే మోహము తొలగిపోతుందో అక్కడ స్మృతి స్వరూపులుగా అయిపోతారు. కనుక తొలగిపోవడం లేదు, తెగిపోవడం లేదు ఈ విధమైన భాషను సమాప్తం చేయండి. సర్వప్రాప్తి స్వరూపులుగా అయిపోండి. సదా మన్మనా భవులుగా ఉండే వారే మనస్సు యొక్క బంధనం నుండి ముక్తులుగా ఉంటారు. మంచిది. విదేశీ సోదరి సోదరులతో మీరు బాబాకు సదా నియరెస్ట్ దగ్గరగా మరియు డియరెస్ట్ ప్రియమైన వారిగా ఉన్నారా? స్వయాన్ని ఈ విధంగా భావిస్తున్నారా? ఏ విధంగా భావిస్తున్నారు? మీ కల్ప పూర్వపు ప్రాలబ్ధం స్పష్టంగా ఎదురుగా ఉంది కదా. డబల్ విదేశీ ఆత్మలకు నెంబర్ వారీగా ఈ సంగం యుగంలో విశేష పాత్రలలో విశేషమైన పాత్ర జోడింపబడి ఉంది. డబల్ విదేశీ పిల్లలకు బాప్దాదా ద్వారా ఏ విశేషమైన వరదానం ఉంది? విదేశీ పిల్లలు ఎప్పుడైతే జన్మ తీసుకున్నారో ఆ మొదటి గడియ నుండి బాప్దాదా నుండి బాప్దాదా యొక్క ఛత్రఛాయలో ఉండే విశేష వరదానం లభించింది. భారతదేశం యొక్క శాస్త్రాలలో చూపిస్తారు, జైలులో శ్రీకృష్ణుడి యొక్క జన్మ జరిగినప్పుడు నది దూరంగా వెళ్ళిపోతుంది, తండ్రి తీసుకొస్తూ ఉంటే నది దారిచ్చింది అని. పాము రక్షణకు సాధనంగా అయిపోతుంది, పడగ విప్పి పట్టింది. అలాగే విదేశీ పిల్లలకు వరదానం ఉంది. వాతావరణం ఎంత సిద్ధంగా ఉన్నా, ఏ విధమైన పాత్రను అభినయిస్తూ ఉన్న పాత్రధారిని చూసినా కానీ పిల్లలను తండ్రి యొక్క ఛత్రఛాయ సదా రక్షణగా ఉంచుతుంది మరియు చివరి వరకు కూడా రక్షణగా ఉంచుతుంది. ఇంకా వేరే గ్రూప్తో విదేశస్తులతోనే విదేశీ పిల్లలు తండ్రిని తమకు తోడుగా అనుభవం చేస్తూ ఉన్నట్లయితే తండ్రి యొక్క విశేష సహయోగం వీరికి ఉంటుంది. విదేశీ పిల్లల మూడవ విషయం, విశేష రూపంలో జన్మతః సేవా సంస్కారం యొక్క సహయోగం ఉంది. డ్రామా అనుసారంగా ఈ విశేషమైన పాత్ర లభించింది. నాలుగవ విషయం, స్మృతి యాత్రలో సహజంగా అనుభవాల ఖజానాలను ప్రాప్తించుకునే వరదానం కూడా విదేశీలకు ప్రాప్తించింది. మరి మీరు ఎంత అదృష్టవంతులో చెప్పండి. బాప్దాదా యొక్క సంగమయుగి విశేష అమూల్య రత్నాలు. ఈ అమూల్య రత్నాల ద్వారా బాప్దాదా విశ్వంలో ఇటువంటి రత్నములను శాంపుల్ రూపంలో ఉంచారు.
కనుక సదా తండ్రి మరియు సేవ తప్ప వేరే ఏ ఇతర విషయాలు స్మృతిలోకి రాకూడదు. తండ్రి తోడు యొక్క అనుభవం సదా చేస్తూ ఉంటున్నారా? శక్తి సేన ఏమని భావిస్తున్నారు? శివుడు మరియు శక్తి సదా తోడుగా ఉన్నారు కదా. పేరు శక్తి కాదు, శివశక్తి. శివశక్తులు స్మృతి లేకుండా ఉండలేరు. ఏ కార్యం చేస్తున్నప్పటికీ సదా ఇది ఆలోచిస్తారు. విశ్వసేవ అనగా నిమిత్త మాత్రంగా కార్యం చేయడం. దీనినే కమల పుష్ప సమానమని అంటారు. అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా అవుతూ ఉన్నారా? పాండవులు కమల పుష్ప సమానంగా ఉన్నారు కదా. ఈ లౌకిక కార్యం కూడా అనేక ఆత్మలను సంపర్కంలోకి తీసుకువచ్చే సాధనం. అందువలన ఈశ్వరీయ సేవ కొరకు సంపర్కాలను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తయారు చేయబడిన సంపర్కంలోకి వెళ్ళాలి. అందువలన డబల్ కార్యం కొరకు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. మరియు ఇలా సంపర్కంలో ముందుకు వెళ్తూ ఉండండి. అయితే సంపర్కం యొక్క అవసరం లేదు, కానీ అలౌకిక కార్యానికి నిమిత్తంగా భావించి లౌకికంలోకి వెళ్ళాలి. అందరిలోని స్థితి రావాలి మరియు సదా ఉండాలి. దీనిని సేవ అవకాశంగా భావించి కార్యం చేయండి. ఆస్ట్రేలియా పార్టీ వారితో బాబా చెప్తున్నారు. ఆస్ట్రేలియా వారు తండ్రిని ప్రత్యక్షం చేసే సంకల్పాన్ని సాకారంలో చాలా మంచిగా తీసుకున్నారు. ఏ అనుభవం అయితే లభించిందో దానిని అనేక ఆత్మలకు చేయించారు. ఏ ప్రాక్టికల్ రూపంలో చూపించారో అది చాలా బాగుంది. ఈ విశేషత కారణంగా ఆస్ట్రేలియా యొక్క నెంబర్ బాప్దాదా వద్ద నెంబర్ వన్లో ఉంది. భారతదేశంలో ప్రతి ఇల్లు మందిరంగా అవుతుంది అనే గాయనం ఏదైతే ఉందో, అలాగే ఆస్ట్రేలియా వారు ప్రతి ఇంటిలోనూ అనగా ఎవరైతే వచ్చారో ఈ సేవ యొక్క రుజువునివ్వడంలో ప్రతి ఇంటిని మందిరంగా తయారు చేయడంలో నంబర్ వన్లోకి వచ్చారు. అయితే మీరందరూ ఏ విధంగా అయ్యారు? మందిరంలో ఉండే చైతన్య మూర్తులు మీరందరూ మేము నంబర్ వన్ అని భావిస్తున్నారా? తండ్రి కూడా సంతోషిస్తున్నారు. ఈ విధంగా మిమ్మల్ని చూసి అందరూ మిమ్మల్ని ఫాలో చేయాలి. ఆస్ట్రేలియాలో క్యూ అందరికంటే ముందు ఉంటుంది. బాప్దాదా ఎలా అయితే పిల్లలు అందరిపైన ఆశ పెట్టుకుంటారో అలాగే మీరందరూ కూడా ఆశా సితారాలే కదా. ఆస్ట్రేలియా యొక్క ధ్వని ఏదైతే ఉందో అది నలువైపులా ఈ ధ్వని వ్యాపించాలి. భారతదేశానికి ముందుగా చేరుకోవాలి. ధ్వని పెద్దగా ఉన్నప్పుడే చేరుకుంటుంది. నలువైపులా పెద్దగా ధ్వని చేసినప్పుడు ఈ ధ్వని వెలువడాలి. మా తండ్రి గుప్త వేషంలో వచ్చారు. ఎలా అయితే మన తండ్రి గుప్తం నుండి పిల్లలను ప్రత్యక్షంలోకి తీసుకొచ్చారో అలాగే మనమందరము తండ్రిని ప్రత్యక్షం చేయాలి. శక్తులందరూ కలిసి తమ వ్రేలునిచ్చినట్లయితే సహయోగం సహజమైపోతుంది. చాలా మంచి మంచి రత్నాలు ఉన్నారు. ప్రతి ఒక్క రత్నానికి తమ తమ విశేషత ఉంది. సదా తమను కల్పపూర్వపు రత్నంగా భావించి నడిచినట్లయితే విజయం యొక్క జన్మసిద్ధ అధికారం ప్రాప్తి అవుతుంది. విజయులుగా ఉంటారు. మంచిది. ఓం శాంతి.